సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు ఒకసారి చూద్దాం. ఈ నిరసన గలం భగ్గుమన్న జనం, ఇక నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు కామారెడ్డి కలెక్టర్ ఆశీష్. ఇక Nizam Sagar PHC junior assistant suspension. ఇక నాగన్న బావి పనులు పరిశీలిస్తున్న కామారెడ్డి కలెక్టర్. రుణమాఫీ కొందరికే హ్యాపీ, వేలాది మందికి వర్తించే పథకం ఎందుకు కాలేదో తెలియక రైతాంగం సతమతం. బ్యాంకులు ఆఫీసుల చుట్టూ చక్కర్లు, సర్కారు తీరుపై అన్నదాతల విసురులు. ఇది మన ప్రధానంగా ఎక్కడంటే నమస్తే తెలంగాణ ఇచ్చిన కథనం. ఇక రుణమాఫీ కాలేదని గురువారం కోటగిరి రైతు వేదికకు వచ్చి ఆరా తీస్తున్న రైతులు, అందులోనే వివరాలు చెక్ చేస్తున్న ఏఈఓ. అదేవిధంగా పాడి రైతుకు కోటి కష్టాలు చూద్దాం. వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. వామో సైబర్ కేటకాలు, ఇక కోఆపరేటివ్ బ్యాంకుల పరిశీలన, కామారెడ్డిలో వనమహోత్సవం, ఇక ఎస్ఐల బదిలీ, ఇక పేకాట స్థావరంపై దాడి, 46 మంది బాల కార్మికుల విముక్తి, ఇక ఓబీసీ మహాసభ పోస్టర్ల ఆవిష్కరణ, మిషన్ భగీరథ పైప్ లైన్ పరిశీలన, కస్తూర్బా స్కూల్ తనిఖీ, రైతుల అభిప్రాయాలు నివేదిస్తాం. ఇక పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. Nizam Sagar PHC junior assistant suspension, ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఆశీష్. ఇక ల్యాబ్ టెక్నీషియన్ కు మెమో, ఇక రోగులతో మాట్లాడి వైద్య సేవలపై ఆరా. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకుల సంబరాలు, ఇక గవర్నమెంట్ కాలేజ్లో వనమహోత్సవం, యువకుని చిత్తబాదిన నలుగురిపై కేసు నమోదు, సీఎం వ్యాఖ్యలు వెనక్కు తీసుకోవాలి. ఇక ఎల్ఓసి అందజేత, ఇక నేటి నుంచే తీజ్ వేడుకలు, నాగన్న భారీ పనులు స్పీడప్ చేయాలి, అధికారులకు సూచిస్తున్న కలెక్టర్. ఇక గాయత్రి షుగర్స్ ఏవోను అడ్డుకున్న రైతులు, ఫసల్ బీమా యోజన అమలు చేయాలి, బీజేపీ నాయకుల డిమాండ్. ఇక కామారెడ్డిలో మహిళ హత్య. అదేవిధంగా సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఆ అక్రమాన్ని సక్రమంగా చేసేందుకు, ఇక పాత తప్పును సమర్థించుకునేందుకు కుయుక్తులు, కేయూలో 2014 వివాదాస్పద నియామకాలకు పచ్చజెండా ఊపేలా ప్లాన్, అంతర్గత పాలక మండలి సభ్యుల నియామకాల నేపథ్యంలో పథక రచన, సత్యదనం పచ్చదనం విజయవంతానికి చర్యలు, పలువురు అధికారుల బదిలీలు, పల్లెల్లో పడికేసిన పారిశుద్ధ్యం, ఇక నేడు దోస్ పత్రిక కేటగిరీ ధ్రువపత్రాల పరిశీలన, ఇక ట్రాఫిక్ ఉల్లంఘనపై కొరడా, నగరంలో 18 చోట్ల పోలీసుల తనిఖీలు, 10 రోజుల్లో 440 బైకుల పట్టివేత. ఇక ఎస్ఆర్ఎస్పికి పోటెత్తిన వరద నీరు, ఇక 41,000 క్యూసెక్ల ఇన్ఫ్లో, ఒలింపిక్స్ కు రాష్ట్ర ప్రతినిధిగా మహేష్ కుమార్.